పహల్గాం ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఉదయగిరి రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించారు. ఉదయగిరి హైస్కూల్ నుండి బస్టాండ్ వరకు ర్యాలీ సాగింది. అనంతరం మానవహారంగా ఏర్పడి ఉగ్రవాద చర్యలను ముక్తకంఠంతో ఖండించారు. అనంతరం వారు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల మారణకాండలో నెల్లూరు జిల్లాకు చెందిన ఒకరు మృతి చెందడం, మరో 23 మంది గాయపడడం దురదృష్టకరమన్నారు. మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తీవ్రవాదులు మానవాళిపై జరిపే క్రూరమైన దాడులుగా పరిగణించాలని, ఉగ్రవాదాన్ని కూకటివేళ్లతో సహా పెకలించేందుకు దేశమంతా ఒక్కటై శ్రమించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఈ సంఘటనకు కారణమైన వైఫల్యాలపై సమగ్ర విచారణ జరిపి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్యాంగ పరిరక్షణ ఆవాజ్ కమిటీ, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
దేశంలో ఉండే ప్రతి పౌరుడు ఖండిస్తున్నాడు, హిందువులే ముస్లింలే ఎవరులే. ఈరోజు మంది సమైక్యమైనటువంటి ఉదయగిరి హిందూ ముస్లిం క్రైస్తవులు కలిసి ఉన్నటువంటి ఊరు మంది ఉదయగిరి. అట్లే ఉంటున్నాము. ఎప్పుడు కూడా ఇబ్బందులు రాలేదు. ఈరోజు కాశ్మీర్లో చేసినటువంటి దుర్మార్గం, మన కావలబ్బాయి కూడా ఒక ఆయన చనిపోవడం జరిగింది. దానిలో అట్లే మరి విశాఖపట్నం ఆయన కూడా ఒక ఆయన కాల్చి చంపారు. భార్యను వదిలేసి భర్తను చంపినటువంటి విధానాన్ని మనం అందరం చూసాము. అది చాలా దుర్మార్గమైన, మానవత్వం లేని మనుషులు చేసేటటువంటి పని అది. అట్లా చేశారు వాళ్ళు. ఈరోజు వెంబడే కూడా హోమ్ మినిస్టర్ కూడా వెళ్ళాడు. ఆయన ప్రభుత్వం చేయాల్సిన చర్యలన్నీ జాగ్రత్తలన్నీ తీసుకున్నాయి కూడా. అయినా కానీ దుండగుల ముందు ఎవరు కూడా ఏమి ఆగరు. అది మనం చూస్తూనే ఉంటాం. ఈ బాంబు, ఈ మైనింగ్లు పెట్టడము, కాల్చటము, మరి జమాలను చంపేయటము, పోలీసులను చంపేయటము, ఇవన్నీ దుర్మార్గమైన కథలు జరుగుతున్నాయి. ఇవన్నీ పోవాలంటే దేశ ఆర్థిక పరిస్థితులు కూడా చక్కబెట్టాలా. చక్కబెట్టేదానికే అందరూ కూడా కృషి చేయాలనేది భారతీయులమంతా ఏకతాటి మీద ఉండేటటువంటి దేశం ఏదన్నా ఉందంటే భారతదేశమే. అవన్నీ అందరికీ కూడా తెలుసు, చదువుకున్న ప్రతి పౌరుడికి తెలుసు, మరి ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలిసినటువంటి విషయం. ఈరోజు అన్ని విధాలా మనమందరం ఒకటిగా ఉంటే కానీ భారతదేశాన్ని రక్షించుకోలేము, పద్ధతిగా నడవలేము, మనం కూడా బాగుపడలేము. ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. నేను మరి మైక్ లేకుండా పెద్దగా మాట్లాడలేను ఆరోగ్యరీత్యా. ఇప్పుడు ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మొన్న రైల్వేలో ప్రయాణిస్తూ ఉంటే ఒకడు హిందూ తీవ్రవాది ముస్లిమ్స్ ఎవరని చెప్పి పట్టుపట్టి చంపడం జరిగింది. కానీ ఆ రోజు అందరినీ హిందువులందరినీ ఉగ్రవాదులు అని చెప్పి ఎవరు అనలేదు. ఈ దారుణ మారణకాండ జరిగిన తర్వాత కూడా ముస్లిమ్స్ మీద ఈ విధంగా ఆపాదించడము అది చాలా దేశానికి నష్టదాయకము. పాకిస్తాను ఉగ్రవాద చర్య చేసిందని చెప్పి అందరు చెప్తున్నారు. పాకిస్తాన్ మీద నామరూపాలు లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే నిజమైతే దీన్ని అందరూ ఖండించాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు thank you.
మనం గుర్తుంచుకోవాల్సింది, మనమందరం భారతీయులం. ఈ భారతదేశంలో మనమందరము భారత పౌరులం. కాబట్టి ఈ దేశానికి నష్టం వచ్చినా కష్టం వచ్చినా భరించాల్సింది మనమే. కాబట్టి ఈ యొక్క తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని అణిచివేసే విషయంలో ఈ భారతదేశానికి మనమందరం కూడా మద్దతు తెలపాలని ఎంఆర్పిఎస్ తరపున, అలాగే క్రైస్తవ జేఏసీ తరపున నేను తెలియజేస్తూ ఉన్నాం. పెహల్గామ్లో జరిగినటువంటి ఆ ఉగ్రదాడిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మరణించడం కూడా వారి యొక్క కుటుంబాలకి మనమందరం కూడా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేయాలి. ఆ కుటుంబానికి కూడా మనము ఇక్కడి నుంచే ఉదయగిరి ఈ యొక్క ఆ పట్టణము, ఈ యొక్క ర్యాలీ నుంచి ఆ కుటుంబాలకి ప్రగాఢ ఆ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ ఈ యొక్క ఉగ్రవాదాన్ని భారతదేశంలో ఉన్న ప్రజా నాయకులైతేనేమి, భారతదేశాన్ని రక్షణ వ్యవస్థను పరిపాలించే అధికారులైతేనేమి, ఆ మన యొక్క జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఆ భూభాగాన్ని మన భారతదేశంలో కలుపుకునే విషయంలో పాకిస్తాన్తో మనకి జరుగుతున్నటువంటి ఆ గొడవల్ని, ఈ ఉగ్రవాదాన్ని మన కూకటి వేళ్లతో పెకలించేదానికి మన భారతదేశ ప్రధానమంత్రి అయితేనేమి, భారతదేశ రక్షణ ఆ వ్యవస్థ అయితేనేమి ముందు ఉండాలని తెలియజేస్తూ మీకందరికీ జై భీములు, వందే మాతరం.
మనమందరం ఇక్కడ ఏకమై హిందూ, ముస్లిం, క్రైస్తవులు భాయ్ భాయ్ అని నినాదాలు చేసుకుంటూ పైనుంచి ర్యాలీ చేయడం జరిగింది. నిన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. ఈరోజు మనమందరం ఫోన్ లేని వ్యక్తి ఎవరు లేరు. కావాలని చూస్తున్నాం మనము ఫోన్లలో, ఈ వాట్సాప్లలో కానీ, ఈ సోషల్ మీడియాలలో కానీ వచ్చే వార్తలు ప్రతి ఒక్కరు వింటానే ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో ముందర ఈ మతోన్మాదవాదులని, ఈ ఉగ్రవాదాన్ని కానీ అణగదొక్కితే కానీ ఇలాంటి చర్యలు మరొకసారి జరగవని మరి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది నిఘాదళాలు కాశ్మీర్లో ఉండగా వీళ్ళు చొరవ తీసుకొని ఇంతమంది దూరి పబ్లిక్లో అంతమంది మన భారతీయులుగా అందరినీ వాళ్ళు కాలుస్తా ఉంటే ఈ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయో మాకు అర్థం కావడం లేదు. ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందో మాకు అర్థం కావడం లేదు. జరిగిన కొన్ని గంటలకు కూడా అక్కడ ఎవరు రాలేదంటే దీని మీద అనుమానం వ్యక్తం చేయాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఇప్పుడు ప్రభుత్వం అనుకుంటే, మన సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటే దాని గురించి నిఘా బయటికి తీయాలంటే ఎంతో సేపు పట్టదు వాళ్ళని. కానీ ఎందుకనో ఒక మతాన్ని పట్టుకొని ఒకరిని ఇది చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలలో ప్రవర్తించడం, ఇలా జరగడం చాలా బాధాకరం. ఇక్కడ చూస్తే మేమందరం ఒకరే ఉదయం లేస్తే అన్నా తమ్ముడులాగా మేమందరము కలిసిమెలిసి ఒకరికి ఒకరు ఉంటే ఇది ఇష్టం లేని వ్యక్తులు కొంతమంది ఈ కావాలనే ఈ మారణకాండకు దారి తీశారని చాలా మంది వక్తలు కూడా చెప్తున్నారు. దయచేసి చనిపోయిన 29 మందికి మా ఉదయగిరి గ్రామ ప్రజల తరఫు నుంచి ప్రగాఢ వాళ్ళకి సానుభూతి మేము తెలియజేస్తున్నాం. అలాగే మనం అందరం కూడా కలిసిమెలిసి ఉంటే ఇలాంటి సంఘటనలకు దారి ఇవ్వకుండా మనం ఎక్కడున్నా కూడా మనలో మననే ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒకటి చేసి అరాచకాలు సృష్టించాలని ఏదో ఒక ఎవరో ఒకరు నోరు జారినా కూడా మనం సర్దుబాటు చేసుకొని అతనికి ఉన్న ఉన్న మాట తెలియజేసి అతనికి చెప్తే వినే పరిస్థితిలో ఉంటారు. కావున మనము ఎలాంటి సంఘటనలకు పోకుండా ఇలాంటి ప్రతి ఒక్కరికి బుద్ధి వచ్చేలా ఈ మతోన్మాదంలో వాళ్ళందరినీ దారికి తీసుకుని రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంఘటన జరిగిన తర్వాత హైలైట్గా ముస్లింలు చేశారు ఇది అని చాలా హైలైట్ చేశారు న్యూస్. చివరికి అది చూస్తే దాంట్లో 15 మంది ముస్లింలు కూడా ఉన్నారు. ఆ టూరిస్టులు పాపం అమాయకులు కాశ్మీర్ భూతల స్వర్గాన్ని చూడడానికి పోయినారు. అందులో హిందువులు ముస్లింలు అందరు ఉన్నారు. వాళ్ళను కాల్చి చంపడం అనేది చాలా శోచనీయము. అసలు ఇది ఏమైనా రాజకీయ కుట్ర లేకపోతే విదేశీ హస్తం ఉందా ఏందో అది ప్రభుత్వం నిజ నిర్ధారణ చేయాలి. చాలా మందికి చాలా రకాలుగా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఇంత ధైర్యంగా వీళ్ళు వచ్చి చంపినారంటే అసలు ఏం జరిగింది ఏంది అనేది ఇంకా తెలియలేదు. కాబట్టి అసలు మన ముస్లింలు పఠించే సద్వచనాన్ని కూడా పేపర్లలో తీసుకొని వస్తున్నారు. అసలు ఏందో అసలు ఏం జరిగిందో ఎవరికి అర్థం కావడం లేదు. ఏది ఏం జరిగినా ఎవరు చనిపోయినా కూడా ఇది ఉగ్రవాదం. ఎవరి ప్రాణాలు పోయినా వాళ్ళు మా దేశ బిడ్డలు, మా భారతీయులు, మన అన్న తమ్ముళ్ళు. వాళ్లకు ఇట్లా జరగడం ప్రతి ఒక్కరికి బాధ. పాపం ఆ డ్రైవర్, ముస్లిం డ్రైవర్ హో అని ఏడుస్తున్నాడు. నేను వాళ్లకు ఎంతో అందాలు చూపిస్తూ తిరుగుతుంటే వాళ్ళు నా అదే క్యాబ్ డ్రైవర్ నా క్యాబ్లో ఇంతమంది చచ్చిపోవడం చాలా శోచనీయమని హో అని ఏడుస్తున్నాడు. కాబట్టి ఈ ఉగ్రవాదులకు మతం, కులం, జాతి అనేది ఏముండదు. వీళ్ళు నరరూప రాక్షసులు. వీళ్లకు హింస కావాలి. ఇటువంటి వ్యక్తులు వీళ్ళు దొంగను దొంగగానే చూడాలి కానీ మతంతో జోడించకూడదు. కాబట్టి ఎంత ఇదైనా కానీ మనమంతా భారతీయులం, మనం అన్నా తమ్ముళ్ళము. ఎవరికి అన్యాయం జరిగినా మనమందరం ఒక్కటే. అది ఎవరికి అన్యాయం జరిగినా అది మా మీద అన్యాయం జరిగినట్టే. కాబట్టి ఈ అన్యాయాన్ని, ఈ దుర్మార్గాన్ని నేను ఖండిస్తున్నాను. కాబట్టి సోదరులారా, మనమందరం ఐక్యమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ ర్యాలీని జయప్రదం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క ఉదయగిరి ప్రజలకు నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, కశ్మీర్ అనేది భారతదేశంలో ఒక ప్రదేశం మనది. అక్కడ ఏదైనా ఒక జరగకూడని సంఘటన జరిగినప్పుడు మన ఊర్లో మన పక్కన ఎంత జరుగుతుందో అంతే బాధ ప్రతి ఒక్క భారతీయుడికి కలుగుతుంది. అది సాధ్యం. మామూలుగానే వాళ్ళ బంధువులకి ఎంత నొప్పి జరుగుతుందో మనకి సాటి భారతీయుల్లాగా భారతీయులంతా ఒక కుటుంబం కాబట్టి చనిపోయిన వాడు ముందుగా భారతీయుడు, మతాలు తర్వాత. అదొకటి. చనిపోకుండా ఉండాల్సింది. ఈ ప్రమాదం అనేది, ఈ దరిద్రం అనేది మన దగ్గర రాకుండా ఉండాల్సింది. ఇది జరగడానికి ముఖ్య కారణాల గురించి ఎవరు మాట్లాడట్లేదు, కానీ ఇది ఒక మతానికి ఆపాదించాలి, ఒక మతాన్ని యూజ్ చేసుకొని ఒక పాలిటిక్స్ ఏదో ఏదో జరుగుతుంది మాత్రం అందరికీ కంటికి బాగా కనిపిస్తుంది. ఇది జరగడానికి ముఖ్య కారణాలైతే మనం చూసుకుంటే గత 3 సంవత్సరాల నుంచి మిలిటరీ రిక్రూట్మెంట్ జరగలేదు, ప్రధాన సమస్య మిలిటరీలో. ఇంకొకటి అక్కడ సెక్యూరిటీ. ఇప్పుడు ఉదయగిరిలోనే ఒక చిన్న ర్యాలీ జరుగుతుంటే ఒక 10 మంది పోలీసులు వచ్చారు. అక్కడ అంత ప్రమాదం ఉందని తెలిసి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఏం చేస్తుంది? మనకున్న ఒక మంచి ఎంతో ప్రాముఖ్యత గల ఎన్నో యుద్ధాలు చేసిన మిలిటరీ దాన్ని తప్పు పట్టలేం, కానీ ఆ నిఘా సంస్థలు అవి ఏం చేస్తున్నాయో ప్రభుత్వమే తెలిచాలి. ఈ సమస్యల గురించి మాట్లాడకుండా, చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడకుండా, వాళ్ళ చనిపోయిన వాళ్ళ మతాల గురించి, వాడెవడో పాకిస్తాన్ నా కొడుకు కూడా చంపితే వాడు చంపిన వాడు టెర్రరిస్టు, వాడిని ఒక మతంతో ఆపాదించి మిగిలిన వాళ్ళని ఒక భారతీయులు, మనం భారతీయులం మన అనే ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కడిని కించపరిచేటట్టు, వాళ్ళ మనోభావాల్ని దెబ్బ కొట్టేటట్టు, వాళ్ళు చనిపోయినందుకు వీళ్ళు బాధలో ఉన్న వాళ్ళ బాధలు కూడా కొంచెం కూడా మర్యాద ఇవ్వకుండా, ఒక సోషల్ మీడియాలోనే కాదు ప్రతి మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో పేర్లు చెప్పకూడదు, వాళ్ళు కూడా వీటినన్నిటినీ మరి చదువుకున్న వాళ్ళు, ఎంతో ప్రాముఖ్యత ఉన్న వాళ్ళు దీని గురించి చూసి ఏం మాట్లాడాలి ఏంటని చూసి మాట్లాడాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ఈ భారతదేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కలిసి ఉండాలి. ఆ ప్రథమంగా అడుగులు వేయాలి. కానీ ఏదో ప్రమాదం జరిగింది కాబట్టి మన మీద అందరూ కలిసి ఉండాలి అనే ఉద్దేశంతోనే ముందుకెళ్ళాలి. కానీ ఆ ప్రమాదం ఇంకోసారి జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలి. దాని కొరకు ప్రభుత్వం మీద అందరూ కలిసి పోరాడాలి. ఇలాంటివి మళ్ళీ జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోమని ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలి. కానీ మిగతావి భారతదేశంలో అందరూ హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులు బాయి బాయిగా అడుగులో అడుగు వేసుకొని నడుస్తున్నప్పుడు ఆ అడుగుని సపరేట్ చేయడానికి ఎవరు ట్రై చేయకూడదని కోరుకుంటూ ఈ భారతీయ లౌకిక తత్వాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించుకుని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Hi Nellore, please subscribe to N3 TV.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.